నమస్తే. ఇవన్నీ అడ్డిగ నెక్లెస్లు. వాణిశ్రీ అడ్డిగ నెక్లెస్లు నేను చాలా ట్రై చేశాను, కానీ కొన్నే దొరికాయి. చాలామంది వ్యూవర్స్ కూడా అడిగారు, కానీ నా దగ్గర ఉన్న డిఫరెంట్ మోడల్స్ ఇలాంటివి నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, కానీ ఇది కొంచెం డిఫరెంట్ మోడల్స్ అనమాట. ఇలాంటివి థర్టీ టూ గ్రామ్స్ నుంచి చేయించుకోవచ్చండి. చూడండి, ఇది పాత మోడలే అయినా ఇప్పుడు చేయించుకున్న మోడలు. ఆ స్టోన్స్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది. ఇది ఒక కొత్త మోడల్ అనమాట. అడ్డిగా నెక్లెస్ నుంచే ఇన్స్పిరేషన్గా ఇలా తీసుకున్నారు. మన దగ్గర కనుక పాత అడ్డిగ నెక్లెస్ ఉన్న ఈ లాకెట్టు బాగా సెట్ అవుతుంది. ఈ మోడల్ కూడా మీ అందరికీ తెలుసు, లేటెస్ట్ మోడలు, పాత దాని నుంచే ఇన్స్పైర్ అయ్యి చేసిన మోడలు. ట్వంటీ నైన్ గ్రామ్స్లో చూడండి ఎంత హెవీగా పెద్ద నెక్లెస్ ఇది. కానీ ఆ అడ్డిగని చాలా తక్కువ, అంటే వెడల్పు తక్కువగా చేయించుకోవటం వలన అవి మనకి పదిహేను గ్రాముల నుంచి ఇరవై గ్రాముల లోపు వచ్చేస్తాయండి. ఇది ఒక లేటెస్ట్ మోడలు. ఇదైతే థర్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు చూడండి. ఆ అడ్డిగే లేటెస్ట్ ప్లస్ చాలా హెవీ వెయిట్ అనమాట. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడలు. ఇది కూడా అంతే, thirty two grams, thirty five grams. మనం ఇంకా ఒక సింగిల్ లాకెట్ కనుక చేయించుకుంటే థర్టీ లోపు, ట్వంటీ ఫైవ్ లోపు కూడా చేయించుకోవచ్చండి. అది మన ప్లాను, మన అవగాహన అన్నమాట. ఇది అడ్డిగా నెక్లెస్ లాంటిదే, కానీ ఒక చౌకర్ లాగా పెట్టుకున్నారనమాట. ఒక టీనేజ్ గర్ల్కి చౌకర్ లాగా పెట్టారు. సేమ్ ఇయర్ రింగ్స్ తీసుకుని తక్కువ వెయిట్లో, పిల్లలకి కొంతమంది సన్నగా ఉన్న వాళ్ళకి నెక్ చాలా సన్నగా చిన్నగా ఉంటుంది కదండి, వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. పెద్దవాళ్ళు కూడా బాగా పెట్టుకున్నారు ఈ మోడలు. ఇది ఒక లేటెస్ట్ మోడలేనండి, థర్టీ టూ గ్రామ్స్ ఇదైతే. ఇది మనం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు సింగిల్ లాకెట్తో. ఇది చూడండి, ఇది కూడా ఒక లేటెస్ట్ మోడలు. ఇవన్నీ మనం ఎంత బడ్జెట్లో కావాలో అంత బడ్జెట్లో చేయించుకోవచ్చు. ఇది కూడా లేటెస్ట్ మోడలు. ఇది చూడండి, ఇది దీన్ని పర్ఫెక్ట్గా వాణిశ్రీ నెక్లెస్ అని అంటారు. సేమ్ ఇదే మోడల్ అనమాట. ఇలాంటివి నేను చాలా ఎంక్వైరీ చేశాను, కానీ కొంతమంది దగ్గరే ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, కొంతమంది దగ్గర తీసుకొని ఆ పిక్స్ అన్నీ. కానీ ఇంకా వెరైటీస్ ఆఫ్ మోడలు నాకు దొరకలేదండి. చాలామంది చేయించుకొని కూడా మార్చేసుకున్నారు. ఈ అడ్డికి చూడండి, ఇదైతే ట్వెల్వ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఎంత చిన్నగా సింపుల్గా. దీనికి కనుక మనం ఒక ఐదు ఆరు గ్రాముల్లో ఒక సింగిల్ లాకెట్ కనుక చేయించుకుంటే ఒక సెట్ ఉండిపోయింది అనమాట. మనం ట్వంటీ గ్రామ్స్లో కంప్లీట్ సెట్ చేయించుకోవచ్చు. ఇవి చూడండి, వీళ్ళైతే మూడు సెట్ చేయించుకున్నారు. అసలు సింగిల్ అయినా చాలా అందంగా ఉంటుంది. ఇది ఒక latest model plus light weight కూడా. ఈ అడ్డిగల్ని గమనించండి, దానికి వీళ్ళు ఈ లాకెట్స్ని ఇలా ఇన్సర్ట్ చేశారనమాట, తొడిగేసేసి.
ఇవి చూడండి, ఇది కూడా ఒక లేటెస్ట్ మోడలు. ఇవి చాలామంది సిల్వర్లో కూడా ఆర్డర్ చేసి చేయించుకున్నారండి. మీకు చాలామంది ఇన్స్టాగ్రామ్లో లేదు అంటే వేరే చోటైనా చూసే ఉంటారు. థర్టీ సెవెన్ గ్రామ్స్ ఇది చూడండి. ఇది కూడా ఒక latest model and light weight కూడా. ఇది ఒక లేటెస్ట్ మోడల్. అండ్ చూడండి, సింగిల్ వాడుకోవచ్చు. వీళ్ళు మూడు బిళ్ళలు ఏర్పాటు చేసుకున్నారు. ఇలాంటివి మనలో చాలామందికి ఉంటాయి. ఇది నాకు కూడా ఉందండి సేమ్, కాకపోతే అడ్డిగా డిఫరెంట్ మోడలు. అడ్డిగా ట్రెడిషనల్ అండ్ థిక్గా అది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో. ఈ లాకెట్ మాత్రం చాలామందికి ఉండే ఉంటుంది చూడండి. మళ్ళీ కొత్తగా కూడా ఇవి జిఆర్టీలో అండ్ మలబార్లో అవైలబుల్గా ఉన్నాయి. మళ్ళీ పాత మోడల్స్ అన్నీ చేయించుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా రెడీగా ఉంచుతున్నారు షోరూమ్స్లో. మీరు కావాలంటే మీరు వెళ్ళి ఒకసారి చూడండి ఈ మోడల్స్. ఇదైతే ట్రెడిషనల్ ఓల్డ్, ఎక్కువ తమిళియన్స్ పెట్టుకుంటారండి ఈ మోడల్స్. ఇది లాకెట్ అనమాట. ఎలా డిటాచబుల్, అటాచ్, డిఫరెంట్ డిఫరెంట్గా చేయించుకొని ఉన్నారు కదా. నేను ఒక పిక్ తీసుకొని పెట్టాను. ఇది ఒక లేటెస్ట్ అడ్డిగే మోడలు. ఇది చూడండి, ఇవి కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇది చూడండి ఎంత అందంగా ఉందో. కెంపులు పచ్చలతో కూడా చేయించుకోవచ్చు. అడ్డిగా కూడా లేటెస్ట్గా చేయించుకున్నారనమాట. ఇది మనం మోడర్న్ డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు. ఈవెన్ మనం శారీస్ మీదకే కాకుండా కూడా గాగ్రాస్ మీదకైనా లేకపోతే గౌన్స్ మీదకైనా ఎలా అయినా సరే మనం ఇలాంటి పీస్ కనుక ఉంటే ట్రై చేయొచ్చు. మీరు చూడండి, నెక్స్ట్ ఇది కూడా అంతే, కెంపులు పచ్చలతో కూడా చేయించుకున్నారు. అండ్ కెనడా రూబీ, కెనడా పచ్చలు అంటారు కొంతమంది. కొన్ని డిఫరెంట్ జర్మ్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఇలా ట్రై చేయొచ్చు. ఇది కూడా లేటెస్ట్ మోడల్ అండి, థర్టీ టూ గ్రామ్స్. చూడండి, ఈ మోడల్స్ అన్నీ మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చిన విధంగా మీరు కూడా డిజైన్ చేసుకోవచ్చు. Thank you.